ఏంది మామ, ఏంటి సంగతి? బాగున్నావు అనుకుంటున్నావు ఏంటి? మనం బాగుందేం లేదు, మనకు దెబ్బేస్తున్నారు డైరెక్ట్ ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా దెబ్బేస్తే కనిపెట్టేస్తాం కదా, ఇండైరెక్ట్గా దెబ్బేస్తున్నారు మనం. అరే మనకు అర్థం కావట్లేదురా స్వామి, ఈ ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్లు మనల్ని ఏ విధంగా ఒక పందులు బోను, ఒక గేదెల బోను, ఒక కోళ్ళు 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 నెక్స్ట్ కటింగ్కి వెయిట్ చేస్తారు కదా, ఒక కోళ్ళ ఫారం అట్లా పెంచుతున్నారు. ఏమన్నా అర్థమవుతుందా నీకు? అసలు దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు, దేనికి ఇన్ఫ్లుయెన్స్ కావాలి, దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దని క్లియర్ కట్గా ఒక పక్కా ప్లానింగ్తో మనల్ని వచ్చి బుక్ చేసి వెళ్ళిపోతున్నారు మామ, బిజినెస్లు పెంచుకుంటున్నారు. ఏమన్నా అర్థమవుతుందా? ఒక కామన్ పీపుల్ మనం, అటు దానికి పనికిరాం దీనికి పనికిరాం. జస్ట్ స్క్రోల్ చేస్తా కూర్చుంటాం. ఇన్స్టా రీల్స్ కానీ యూట్యూబ్ కానీ ఎవరు ఫేమస్ చేస్తున్నారు మామ ఇలానే? ఎవడన్నా మన మంచి కోరుకునేవాడు ఉన్నాడా? ఎవడైనా ఒక్కడైనా? మింగేశారు ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ వెనక నుంచి మొత్తం మింగేశారు. జాబులు లేవు, పాడులు లేవు, ఏమీ లేవు. కానీ మనం ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రం ఫేమస్ చేస్తూ ఉంటాం. నీకు అర్థమవుతుందా? ఒక్కడైనా మనం మంచి కోరుకునేవాడు ఉన్నాడా? ఓకే, వాళ్ళు రియల్ టైం ఎంటర్టైన్మెంట్, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు అనుకుంటున్నావా, వాళ్ళు ఏమన్నా బిజినెస్ మ్యాన్లు అనుకుంటున్నావా? ప్రజెంట్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్ ప్రతి ఒక్కడు బిజినెస్ మ్యానే మావా. నీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా అర్థమవుతుందా నేను చెప్పేది? క్లియర్గా చెప్తాను. ఫస్ట్ వస్తాడు, రీల్ చేస్తాడు, చేపలు పడతాడు, చేపలు పట్టి మనల్ని ఎంటర్టైన్ చేస్తాడని మనం అనుకుంటున్నాం. వాడు కొన్ని రోజుల తర్వాత చేపలు అమ్ముతాడు. మనకెందుకు మామ అసలు చేపలు? మన నియర్ బై మనకు ఆ ఫిష్, ఈ ఫిష్, ఆ ఫి అదని ఇదని, ఫ్రాన్స్ అని, బొక్కని, తోలని, తోలు గుడ్డని, ఆ చేపలు ఆ రకమని, ఈ చేపలు ఈ రకమని ఎంటర్టైన్మెంట్ పర్పస్ తెలుసుకోవడానికి బాగానే ఉండిద్ది. వాడు దాంతో బిజినెస్ చేస్తున్నాడు మామ. నీకేమన్నా అర్థమవుతుందా? వాడు క్లియర్ కట్గా ఒక ప్లానింగ్తో వచ్చి బిజినెస్ చేస్తున్నాడు. మనకు తెలియదు మనం ఈరోజు తీసుకుంటామా, రేపు తీసుకుంటామా, ఎల్లుండి వాడి బిజినెస్కి మనం ఏ విధంగా హెల్ప్ చేస్తున్నాం అనేది మనకు తెలియదు. తెలియకుండా ఆటోమేటిక్గా వాడికి హెల్ప్ చేస్తున్నాం. ఈ పచ్చళ్ళ వ్యాపారం కానీ, చేపల వ్యాపారం కానీ, క్లాత్ స్టోర్లు కానీ, ఫుడ్ స్టోర్లు కానీ, ఈ మసాలా ఐటమ్స్ కానీ, ఆ పొడి, కందిపొడి, కాకపొడి, యాప పొడి, నిమ్మ పొడి, ఏంది ఈ పొడి అన్నీ? ఇవన్నీ మనకు ఒకప్పుడు అవసరం ఉన్నాయా మామ? నిజంగా చెప్పు, ఇవన్నీ మనకు ఒకప్పుడు అవసరం ఉన్నాయా? ఏం అవసరం లేకుండా బాగున్నాం కదా.
ఒక ఇరవై జతలు, పదిహేను జతలు, ముప్పై జతలు మనకేమన్నా ఒకప్పుడు ఉండేయా? లేవు కదా. బాగానే ఉన్నాం కదా. రకరకాల ఫుడ్స్ అవి ఒకప్పుడు ఏమన్నా మనం ఏమన్నా తిన్నామా? మనకేమన్నా అసలు అవసరమా? అన్న వాడు చూపించినంత మాత్రాన కొంటామా అన్న అనొచ్చు. కొనకేం జరుగుతుంది మరి? బిజినెస్ అంతా ఎట్లా జరుగుతుంది? మన తాతల కాలంలో పొద్దున్నే సద్దన్నం తిని ఒక మిర్చి నంచుకొని పోయి వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం దాకా పనిచేసి వచ్చేవాళ్ళు. ఉప్మా ఫుడ్డు, ఏ ఫుడ్ ఛానల్ అన్నా తీసుకో, వాడు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆ ఉప్మా తిన్నా, ఎగ్గు దోశ తిన్నా, బనా అరటికాయ తిన్నా, ఆ దోశ ఈ దోశ రవ్వ దోశ, ఇవన్నీ ఉన్నాయా మామ మనకి? ఒకప్పుడు ఉన్నాయా ఇవన్నీ? ఇవన్నీ మన మీద రుద్దేసి బిజినెస్, వాళ్ళ బిజినెస్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి వాడు పొద్దున్న లేచి నుంచి సాయంత్రం దాకా తిని సాయంత్రం ఏదో ఒక క్యాప్సూల్ చూపిస్తాడు, ఇంగ్లీష్ వాడి క్యాప్సూల్, అది వేసుకోండి మొత్తం అయిపోతుందని. మనం ఆ క్యాప్సూల్ కొనంగానే పొద్దున్న లేచిన కాంచి దీని గురించి ఆలోచిస్తూనే ఉంటాం. ఆ ఫుడ్ తినాలా, ఈ ఫుడ్ తినాలా, అది తినాలా, ఇది తినాలా. నాన్ వెజ్, ఒకప్పుడు నాన్ వెజ్ ఉందా? ఇంత బీభత్సమైన నాన్ వెజ్ మనం తినేవాళ్ళమా? పండక్కి చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడో అకేషనల్గా సంక్రాంతి, దసరాలు ఏదన్నా పండగలప్పుడు మటన్లు, అది ఇంట్లో మటన్ కోసి కటింగ్ చేసుకోవడం కానీ, లేకపోతే మన సొంతగా ఇంట్లో ఉండే నాటుకోళ్ళు తినడం కానీ, ఇట్లా కొనుక్కొచ్చుకొని తినడం కానీ, ఇట్లా ఒక పద్ధతి ఉండేది. నాన్ వెజ్ అంత ఎక్కువైపోయింది మామ. ఎవరి వల్ల ఎక్కువైంది? మీకు అర్థమవుతుంది అసలు ఎవరి వల్ల ఎక్కువైంది నాన్ వెజ్ అనేది? ఇన్ఫ్లుయెన్సర్లు. ఇన్ని చేపలు తిన్నామా, ఇన్ని కోళ్ళు తిన్నామా, ఇన్ని మేకలు తిన్నామా ఒకప్పుడు? ఈ కల్చరే లేదు. ఇంతింత ఇంత ఇంత పొద్దున్న లేచిన కాంచి చేపల వేపుడు, చేపల ఫ్రై, చేపల చేపల కన్నుతో ఫ్రై, చేపల గుడ్డుతో ఫ్రై. నేను ఎండు చేపలు అమ్ముతా. పొద్దున్న లేచిన కాంచి మటన్ సూపు, తలకాయ కూర, తలకాయ కూర, కాళ్ళు కూర, మెదడు కూర, చెవులు కూర. నేను డ్రై మటన్ అమ్ముతా. పొద్దున్న లేచిన కాడి నుంచి జిమ్లో ఉండి ఎక్స్పోజింగ్ చేసి అది కొట్టి ఇది కొట్టి అది కొట్టి ఇది కొట్టి నేను పచ్చళ్ళు అమ్ముతా. అరే నీకేమన్నా అర్థమవుతుందా? వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ లైఫ్ స్టైల్ మనకు ఉండదు, కానీ వాళ్ళు చేయమన్నవన్నీ మనం చేస్తున్నాం. తెలిసో తెలియకుండా వాళ్ళు చేయమన్నవన్నీ మనం చేస్తున్నాం మామ. ఎక్కడైనా మనం ఈ ట్రాప్లో పడిపోయినాం, మనకేం అర్థం కావట్లేదు అసలు. ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా మన కోసం మనకు రియల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా, వాడికి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో వాడికి బిజినెస్ లేదని చెప్ప మనం.
బిజినెస్ చేయట్లేదని చెప్పు మనం. కార్పొరేట్ అంతా వాళ్ళని పట్టుకునిద్ది, కార్పొరేట్ అంతా ఇన్ఫ్లుయెన్సర్లను పట్టుకునిద్ది. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు మనలాగా జాబులు లేకుండా ఖాళీగా ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉంటాం చూసావా, వాళ్ళ మీద పడిపోతారు. మనం ఈ ఇన్ఫ్లుయెన్సర్లకు ఎడిట్ అవుతూ ఇన్ఫ్లుయెన్సర్ని డబ్బు ఇచ్చి వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు ఏ ఒక ప్రోడక్ట్స్ వీళ్ళకి ఇస్తారు, వీళ్ళు ప్రోడక్ట్స్ తీసుకొచ్చి మన మీద రుద్దుతారు. మనం ఎంటర్టైన్ చేసి దానికి అలవాటు పడిపోయి మేక కోసాము, కుక్క కోసాము, పంది కోసాము, కోడి కోసాము, లేకపోతే జిమ్ చేసాము, ఐదు కేజీలు ఎత్తాం, పది కేజీలు ఎత్తాం, చేపను పట్టాం, అంత పెద్ద చేప పడింది, అంత పెద్ద చేప పడింది, ఈ ట్రాప్లో పడిపోయి అవి మనం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాటిని కొనేస్తున్నాం. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా మీకు ఒక అసలు ఒక క్లారిటీ వస్తుందా, ఏదన్నా అర్థమవుతుందా? మనం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళకి ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళ బిజినెస్కి మనం ఏ విధంగా గ్రోత్ అవుతున్నాం, గొర్రెల్లాగా మేకల్లాగా కోళ్ళలాగా వాళ్ళ కింద మనం పని చేస్తున్నాం. నూట తొంభై ఐదు రూపాయలు ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేసుకొని వాళ్ళ కింద మనం పని చేస్తున్నాం. లేనిపోయిన ఫుడ్లన్నీ మనకు తీసుకొచ్చింది వీళ్ళు, అవసరం లేని బట్టలన్నీ కొనిపిస్తుంది వీళ్ళు, అవసరం లేని చోట పెట్టుబడులు పెట్టిస్తుంది వీళ్ళు, స్టాక్ మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది వీళ్ళు. చివరిలో ఒక డిస్క్లైమర్ నోటేస్తారు, ఏమని, ఇది పర్యవేక్షణలోనే జరగబడుతుంది, నిపుణుల పర్యవేక్షణలోనే జరగబడుతుంది, దీనికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి అంటారు. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చిన్న నోట్ వేస్తారు. తొంభై నిమిషాలు మూడున్నర గంటల సినిమా చూపించి చివరిలో ఒక నోట్ వేస్తారు, సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు, హానికరం అని. మనం ఈ ఎంటర్టైన్మెంట్ అంతా చూసి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈ పచ్చళ్ళు, కూరగాయలు, ఈ ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ ఎంటర్టైన్ అయిపోయి చివరిలో ఒక క్యాప్సూల్ చెప్తాడు ఒక ప్రైవేట్ వాడు, ఇంగ్లీష్ వాడు క్యాప్సూల్ చెప్తాడు, ఈ ఫుడ్ అంతా తిన్నది అరగడానికి ఈ క్యాప్సూల్ వేసుకోండి అని. ఆ క్యాప్సూల్ కూడా మనం కొనలేం. అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఒక గొర్రెల మందలాగో, ఒక పందుల మందలాగో, ఒక కోళ్ళలాగో ఒక ఒక గేజ్లో ఇరుక్కుపోయి మనం వాళ్ళకి ఇంత ఇంత బిజినెస్లు ఇచ్చుకొని కూర్చుంటాను. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అర్థమైనా కానీ దీన్ని మనం ఒక్కసారి రియాక్ట్ అవ్వాలి. క్లియర్ కనిపించలేదా? క్లియర్గా ఆకు చూపించి నేల నాకిస్తున్నారు. మనకు తెలియకుండా మన చేత బిజినెస్ చేపిస్తున్నారు. మనకి ఏం అవసరం లేదు, ఒకప్పుడు అవసరం లేదు కదా, అవసరం లేకుండా బ్రహ్మాండంగా బతికాం. ఇప్పుడు ఎందుకు వీటన్నిటి మీద మనల్ని ఇన్ఫ్లుయెన్సర్లు ఒక్కడన్నా మనం మంచి కోరుకునేవాడైతే ఒక్కడేం చెప్తాడు ఇది అసలు అవసరం లేదు అని. ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్లు వాడి బిజినెస్ కోసం వాడు లేనిపోయినవన్నీ ప్రమోట్ చేసి జనాల మీద రుద్ది టైంపాస్ క్రియేట్ చేసి లేకపోతే ఒకప్పుడు ఇవన్నీ తిన్నామా మనం? ఇన్ని టిఫిన్లు మనకున్నాయా? ఇన్ని ఫుడ్ హ్యాబిట్స్ మనకున్నాయా? ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ వాడి ఒకడేమో ఫుడ్ హ్యాబిట్స్ ఈ ఫుడ్ ఆ ఫుడ్ తిన్నా అంటాడు, ఒకడేమో కరగడానికి ఆ జిమ్ ఈ జిమ్, జిమ్ములు ఉన్నాయా ఒకప్పుడు? అసలు హెల్త్ కాన్షియస్ అవసరం లేకుండా హ్యూమన్ రీసోర్స్ పుట్టేవాళ్ళు, చచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, ఏ రోగాలు లేవే అప్పుడు. మరి కొత్త కొత్త రోగాలన్నీ ఎట్ల నుంచి వచ్చినాయి? ఈ ఫేక్ ఇన్ఫ్లుయెన్సర్ వాళ్ళంతా మనకు తెలిసి తెలియకుండా ఆ మాట ఈ మాట చెప్పేసి వాళ్ళ బిజినెస్ గ్రోత్ చేసుకోవడానికి ఒక మేకల్లాగా గొర్రెల్లాగా లిటరల్లీ గొర్రెల మందలాగా మనల్ని యూజ్ చేసుకుంటున్నారు. నిజంగా ఎవడో ట్రాప్లో పడట్లే. ఒక యాభై వేలు అరవై వేలు జీతం వచ్చినోడు, దానికంటే ఎక్కువ శాలరీ వచ్చినోడు వాడి పని వాడు చేసుకుంటాడో, కనీసం ఫోన్ కూడా టచ్ చేయకుండా వాడి వాడి పద్ధతిలో వాడు వెళ్ళిపోతున్నాడు. ఎవడైతే జాబు లేకుండా, ఎవడైతే ఖాళీగా, ఎవడైతే ఇంటికాడ అంతో ఎంతో పైసలు తీసుకొని, ఆ పైసలు తీసుకొని ఆ పచ్చళ్ళు చూడడం, ఆ పచ్చళ్ళు అమ్మేదాన్ని చూడడం, లేకపోతే ఈ చేపలు పట్టేటోడిని చూడడం, వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్కి మనం షేర్లు చేయడం, లైక్ చేయడం, ముందుకు పంపించడం, ఈ వర్షంలో జరుగుతుంది. ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా. వాళ్ళ కోసం మనం బతుకుతున్నాం, అది మనకు అర్థం కావట్లేదు. డైరెక్ట్గా హిట్ చేసి ఎవడు చెప్పడు. మనం నిజానికి వాస్తవానికి వస్తే వాళ్ళ కోసం మనం బతుకుతున్నాం. వాడు పెద్దోడు అవ్వడం కోసం మనల్ని బాగా మింగి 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 వాడు పెద్దోడు అవుతున్నాడు. అది మనకు అర్థం కావాలి. ఒక్కసారి ఇన్ఫ్లుయెన్సర్లు అయినా ఏం కంటెంట్ వస్తుంది, ఎట్లాంటి కంటెంట్ని ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి అనే ఒక మనకు ఒక అవగాహన ఉండాలన్నమాట. అసలు ఇంత ఫుడ్ ఉందా, ఈ కల్చర్ ఉందా, ఇన్ని బట్టలు ఉన్నాయా, ఇన్ని షూ ఉన్నాయా, ఇన్ని కథలు ఉన్నాయా, ఇన్నిన్ని ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్స్ మనకు వచ్చే పదివేలతోటి పదివేలతోటి ఇన్నిన్ని కొనిపిస్తున్నారు మనతోటి వాళ్ళ బిజినెస్లు గ్రో అవ్వడం కోసం. ఒకప్పుడు ఒక్క అంగడి ఉండేది, ఆ అంగడిలో అందరం తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు పది పది ఇళ్ళకు ఒక షాప్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? అంత అవసరం ఏముంది మనకి? అవసరం లేని అవసరం ఉన్నాయి అంతా పొట్టలోకి బట్ట ఒంటి మీదకి వేసుకోవడానికి వేసుకొని మనకు కూడా తెలియదు అది వేసుకుంటున్నాం చేస్తున్నాం అని. ఆ ట్రాప్లో పడిపోయి ఇన్నిన్ని షాపింగ్ చేసేసి ఇన్నిన్ని తెచ్చేసుకొని ఇన్నిన్ని ఆర్డర్లు పెట్టుకొని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒకటంటే ఇద్దరంటే ఫోన్ ఓపెన్ చేస్తుంది కదా. అందరు అట్లా చేయరు కన్నా అంటే అందరు అట్లా చేయరు. ఎవరు ట్రాప్ అవుతున్నారు దీనికి? కామన్గా జాబులు లేకుండా ఖాళీగుండి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వీటన్నిటికీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి పలానా చోట ఎక్కడో పాయ అమ్ముతున్నారు, పలానా చోట ఎక్కడో దిల్పస్ పెడుతున్నాడు, పలానా చోట ఎక్కడో బిర్యానీ బాగుండిద్ది. ఏందన్న ఇది అవసరమా?
ఇంతింత కంటెంట్ని పుష్ చేస్తున్నారో అది మనకు రానున్న రోజుల్లో ఇప్పటికి గట్టిగా మింగేశారు, మనల్ని గట్టిగా మింగారు. రాబోయే రోజుల్లో బేభత్సంగా మింగుతారు. దీన్ని మనం అవగాహన తెచ్చుకొని ఎట్లాంటి కంటెంట్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లాంటి కంటెంట్ని ముందుకు తీసుకుపోవద్దు అనే ఒక క్లారిటీతో ఇప్పటికైనా వచ్చే కంటెంట్ని పుష్ చేసేదాన్ని బట్టి ఇన్ఫ్లుయెన్సర్లు కూడా చెప్పాలి, దీనికి ఇది, దీనికి ఇది అని. అవసరం లేనిదంతా మన పొట్టలో గుక్కి, మన ఒంటి మీద గుక్కి, మన బ్రెయిన్లో గుక్కి వాళ్ళు ప్రశాంతంగానే వాళ్ళ లైఫ్ స్టైల్ మంచిగానే నడుస్తున్నాయి, మింగించుకొని పోతుంది మనమే. లిటరల్లీ ఫైనల్గా చెప్తున్నా, బాగున్నావు హ్యాపీగా రీల్స్ స్క్రోల్ స్క్రోల్ చేస్తూ ఉన్నావని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళకి గొర్రెల్లాగా, పందుల్లాగా, కోళ్ళలాగా పనులు చేసి పెడుతున్నాం. వాడు గడ్డేస్తే గడ్డి తింటున్నాం, లేకపోతే వాడు ఏది ఏ ఫ్లేవర్ వేసి ఏ ఫ్లేవర్ పెట్టినా అది అదేమో, అది తినాలేమో కంపల్సరీ అని వాడు మోటివేట్ చేసి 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 ఒక బోన్లు బోన్లో ఉన్న ఎలకల మీద శాస్త్రవేత్తలు ఎట్లా ప్రయోగాలు చేస్తున్నారో ఈ ఈ బ్యాచ్ మనం ఎవరమైతే సర్టన్ స్టేజ్లో ఉన్నటువంటి మన ఈ లైక్లు షేర్లు కొట్టే మనతోటి వాడి బిజినెస్ని గ్రో చేసుకుంటున్నాడు. ఇండియాలోనే ఇట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయి అంటే స్ట్రెంత్ ఎక్కువ, పనులు తక్కువ, షేరింగ్లు ఎక్కువ, సబ్స్క్రైబర్లు ఎక్కువ, అన్నీ ఎక్కువే. బిజినెస్ ఎక్కడే చేయగలం. అందుకే ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్ని విధాలుగా మన దగ్గర నొ నొక్కుతున్నారు. ఇప్పటికైనా ఆలోచించి మించిపోయింది ఏం లేదు. ఎట్లాంటి కంటెంట్ని పుష్ చేయాలి, ఎట్లాంటి కంటెంట్ని పుష్ చేయకూడదు అనే ఒక క్లారిటీతో మనం ముందుకెళ్తే మనకు అసలు ఒక క్లారిటీ ఉండాలి. ఈడు అసలు ఏం చెప్తున్నాడు, ఈడు అసలు ఏం చెప్పట్లేదు, మంచి చెప్తున్నాడా చెప్ చెడు చెప్తున్నాడా, మనకి అట్లాంటి కంటెంట్ని ఇటు పుష్ చేస్తాడు. టమాటా పచ్చడే నూరుతాడు స్టార్టింగ్, చివర్లో డ్రై టమాటా అమ్ముతాడు వాడు. మనకి టమాటా పచ్చడి అవసరం లేదు, ఆ డ్రై అవసరం లేదు, రెండు అవసరం లేదు, రెండింటిని చూస్తాం. అసలు పచ్చళ్ళు పెట్టేవాడు ఎవడన్నా పచ్చళ్ళు తినేది? డే మొత్తం ఎవడన్నా పచ్చళ్ళు తింటండా? ఇంట్లో అమ్మ ఉల్లిగడ్డ కారం నూరితే కొంచెం నెయ్యి వేసుకొని ప్రశాంతంగా తిన్న రోజులు లేవా? లేనిపోయిన పచ్చళ్ళంతా ఇంట్రడ్యూస్ చేసి జీవితాలు నాశనం చేయడం తప్ప ఏముంది? వాళ్ళు తినేది ఎంత కెమెరా ముందు, ఆడ వాస్తవం ఎంత ఉందో తెలియదులే, కానీ కెమెరా ముందుకు వచ్చి లైట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి హంగామా చేస్తే అరే ఏదో ఉంది, అరే ఆ పచ్చళ్ళు ఏదో ఉంది, ఇంట్లో చేసిన దాంట్లో ఏం లేదు, అర్రే ఆ చేపలో ఏదో ఉంది, అర్రే దాంట్లో ఏదో ఉంది అని మింగించుకోవడం తప్ప ఏం లేదు. ఎట్లాంటి కంటెంట్ చేస్తున్నారు, మన మీద ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఎవరిని ముందుకు పంపించాలి, ఎవరిని ముందుకు పంపించకూడదు అనేది మన చేతుల్లోనే ఉంది. ఇట్లాంటి కంటెంట్ని మనం రాబోయే రోజుల్లో చాలా తగ్గించాలి.
వీడియో ఎక్కడి వరకు చూసినందుకు చాలా thank you so much. ఏంటంటే ఖాళీ కూర్చునిగా ఇట్లా వస్తున్నాయి థాట్స్. అసలు మనం వాళ్ళు మనల్ని ఒక గేజెస్లో పెట్టి మనల్ని ఎట్లా వాడుకుంటున్నారు అనేది, ఒక కామన్ పీపుల్ని ఎట్లా వాడుకుంటున్నారు అని.